హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన lsapthama tasty food channel వచ్చేసి సింపుల్గా ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ టైంలోనే పొట్లకాయ రైస్ అనేది చేద్దాం. పొట్లకాయ ఒకటి తీసుకున్న, రైస్ తీసుకున్న. రైస్ వచ్చేసి ఇలా పొడి పొడిగా ఉండాలి. తర్వాత పచ్చిమిర్చి తీసుకున్న, ఇందులో వచ్చేసి ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, ఈ మూడు పెట్టాను. తర్వాత మనకు పోపు దినుసులు కూడా ఏం అవసరం లేదనమాట. ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాం కాబట్టి ఈక్వల్గా సరిపోతుంది. తర్వాత ఆయిల్, ఇవన్నీ వేపుకోవడానికి ఆయిల్ అనమాట. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఈ పొట్లకాయ ఉంది కదా, దీన్ని కొంతమంది పొల్లకాయ అంటారు, పొట్లకాయ అంటారు అనమాట. దీన్ని ఏంటంటే వైట్ వైట్గా ఉన్నదంతా కొంచెం లైట్గా అలా అలా గీసేసి ముక్కలు కట్ చేసుకొని వచ్చేద్దాం. ఎలా అనేది చూపిస్తా. ఇలాగా లైట్గా, మరి ఎక్కువ పీల్ చేయడం అవసరం లేదనమాట. లైట్గా ఈ వైట్ వైట్దంతా ఇలాగనమాట, ఇది వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా అనేసుకొని ముక్కలు కట్ చేసుకొని వద్దాం. లోపల ఉన్నది కూడా తీసేయాలన్నమాట. సీడ్స్, గుజ్జు ఉంటుంది కదా, ఆ విత్తనాలకు ఉన్నది అదంతా మొత్తం తీసేయాలి. తీసేసుకొని కట్ చేసుకొని వచ్చేద్దాం. ఇలాగ మొత్తం తీసేయాలి వైట్గా. చూసారా, పొట్లకాయని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాం కదా. వీటిని ఏంటంటే లైట్గా ఈ పసరు వాసన పోయేదాకా కొంచెం లైట్గా బాయిల్ చేసుకొని వచ్చేద్దాం. ఒక బౌల్లోకి వేసేసుకొని బాయిల్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసేసి ఈ పొట్లకాయ ముక్కలని లైట్గా బౌల్ పెట్టి బాయిల్ చేద్దాం. చూసారు కదా, బాయిల్ అయిపోయింది లైట్గా అనమాట. ఇప్పుడు అనేది స్టవ్ అనేది ఆపేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకొక వేరే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. వీటిని ఏంటంటే స్ట్రైనర్ చేసుకొని వచ్చేద్దాం. ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేసేద్దాం.
ఆయిల్ వేడెక్కిందనమాట. ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు వేద్దాం. తర్వాత ఏంటంటే పచ్చిమిర్చి ఇవి కూడా వేసేద్దాం. వేసి వేపేద్దాం. ఇలా మిక్స్ చేసుకుంటూ వేపేసుకుందాం. ఇవనేది బాగా వేగిపోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి అనేది వచ్చేసి కలర్ అనేది చేంజ్ అయిపోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసేసుకున్నాము, రైస్కి తగినంత. ఏంటంటే ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడే మనము సాల్ట్ కూడా పెట్టుకున్నాం కదా, తగినంత సాల్ట్ ఇది కూడా వేసేద్దాం. ఈ మిర్చికి అనేది సాల్ట్ అనేది బాగా అబ్జర్వ్ అవ్వాలన్నమాట. ఈ సాల్ట్ మిర్చికి అబ్జర్వ్ అయితేనే మనం తింటున్నప్పుడు మిర్చి కూడా తింటే కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ పచ్చిమిర్చి కూడా రైస్తో పాటు తినేసేయచ్చు, అంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మిర్చి కూడా, మిర్చి కారం అని అనుకుంటున్నాం కదా, ఈ రైస్తో మిక్స్ అయిపోతుంది కాబట్టి ఈ చిల్లీ అంటే కారం ఫ్లేవర్ అంతా రైస్ కూడా అబ్జర్వ్ అయిపోతుంది. అందులో ఇది ఫ్రై అయిపోయి మగ్గిపోతుంది కాబట్టి ఈ మిర్చి కూడా రైస్తో పాటు తింటే చాలా చాలా బాగుంటుంది అనమాట. అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తినాలి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట, అంత టేస్ట్ ఉంటుంది. కాసేపు ఫ్రై అవనిద్దాం. చూసారా, పచ్చిమిర్చి అనేది బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు పొట్లకాయ మనం లైట్గా బాయిల్ చేసుకున్నాం కదా, అది వేసేసుకుందాం. దీన్ని ఏంటంటే బాగా మిక్స్ చేద్దాం. దీన్ని ఏంటంటే ఇలానే మగ్గనిచ్చేద్దాం కాసేపు. ఎందుకంటే ఈ కారం ఫ్లేవరు తర్వాత ఈ సాల్ట్ అనేది బాగా అబ్జర్వ్ అవ్వాలి. అప్పటిదాకా కొంచెం మిక్స్ చేద్దాం, అంటే మగ్గనిచ్చేద్దాం. చూసారు కదా, ఫ్లేవర్ అంతా అబ్జర్వ్ చేసుకుందనమాట. మనం ఇప్పుడు పౌడర్స్ పెట్టాం కదా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసేద్దాం. వీటిని ఏంటంటే బాగా మిక్స్ చేద్దాం. ఇందులో వచ్చేసి మనం రైస్ ఉంది కదా, ఆ రైస్ అనేది వేసేద్దాం.
ఇప్పుడు దీన్ని ఏంటంటే బాగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, బాగా మిక్స్ అయిపోయింది అనమాట. రైస్ అయితే మన పొట్లకాయ రైస్ రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ టైంలోనే పొట్లకాయ రైస్ అనేది రెడీ అయిపోయింది అనమాట. స్టవ్ ఆపేసుకుందాం. చూసారా, ఫ్లేవర్ మొత్తం రైస్కి బాగా అబ్జర్వ్ అయిపోయింది అనమాట. ఇలాగా మనం మిక్స్ చేసుకునేటప్పుడు కూడా ఏంటంటే కొంచెం ఓపిక చేసుకొని ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ ఫ్లేవర్ చూసారా, ఫ్లేవర్ అయితే స్మెల్ అద్దిరిపోయిందనమాట, అద్భుతంగా వస్తుంది. ముక్కలు ఇలా ఉండాలన్నమాట. అంటే మనం ఫస్ట్ హాఫ్ బాయిల్ చేసుకున్నాం, అంటే లైట్గా బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఈ ఆయిల్లో కూడా కొంచెం బాగా మగ్గిపోయి బాయిల్ అవ్వాలి. అందుకని ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఏదైనా కూడా మనకు తినడానికి కావాలి అంటే కొంచెం ఓపికతో చేసుకుంటేనే కదా మంచి టేస్ట్ అనేది వస్తుంది. అందుకని ఏదైనా చేసేటప్పుడు కొంచెం ఓపికగా నెమ్మదిగా చేసుకున్నామంటే ఏ కర్రీ కానీ రైస్ కానీ ఏదైనా కూడా చాలా బాగా వస్తుంది అనమాట. స్టవ్ ఆపేసుకుందాం. చూసారా, పొట్లకాయ రైస్ రెడీ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి మనకు ఈ రైస్ ఉంటుంది కదా, ఈ రైస్ ఏంటంటే మనకి ఈజీగా తొందరగా రెడీ అయిపోద్ది. మనకి ఏంటంటే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్లకు కానీ లంచ్ బాక్సులకి పెట్టాలనుకున్నా కూడా, ఏదైనా ఇప్పుడు ఆఫీసులకు కానీ కాలేజీలు కానీ వెళ్ళేటప్పుడు ఏంటంటే ఈజీగా తొందరగా అయిపోద్ది అనమాట. స్కూల్ పిల్లలకి కానీ, ఒకవేళ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదైనా తినడానికి పెట్టమని అడుగుతుంటారు, అట్లాంటప్పుడు కూడా అంత ఈజీగా చేసేయచ్చు అనమాట. చాలా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఇలా చేసి పెట్టేసి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇందులో అయితే ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది ఓ మాకు తెలియదు అనే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఇదేంటంటే నా స్టైల్లో నేను అప్పుడప్పుడు ఇంట్లో చేస్తాను కాబట్టి స్పైసెస్ కానివ్వండి ఏదైనా కానివ్వండి నేను ఇంట్లో ఎలా చేస్తాను అన్నది మీకు చూపిద్దామని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే ఇలా చేస్తే ఇట్లా కూడా చేస్తారా, కొంతమంది చేసుకొని ట్రై చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని చెప్పేసి అట్లాంటి వాళ్ళ కోసం పెడుతున్నాను అనమాట. ఇలా అయితే ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్లో పెట్టండి.